స్టేషన్ తరపున నమస్కారం సార్, నమస్కారం మేడం. ముందుగా సిఐ మేడం గారికి సన్మాన కార్యక్రమం ఏఎస్ఐ సునీత మేడం గారు సన్మానం చేయగలరని కోరుతున్నాను.
ఓకే. ఒక్క
వచ్చినటువంటి ఎస్ఐపి శంకర్ సార్ గారికి హెడ్ కానిస్టేబుల్ హెబెల్ సార్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
డబ్ల్యూపీసీ జేసీపీ బాలరాజ్ సార్ గారిని చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్ ఇటు.
లేదు, మా బ్యాచ్మేట్.
సార్ ఇటు.
తర్వాత ఎస్డబ్ల్యూ రైటర్ సుధీర్ కుమార్ గారు పిసి బాలరాజ్ సార్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
సార్ ఇటు.
మన మండల్లో దొంగతనం అయితే దొర తప్పించుకోవాలి అంటే దొంగ వితౌట్ డిటెక్షన్, అన్డిటెక్షన్ అన్డిటెక్ట్ కాకుండా ఉండడానికి కారణం వీళ్ళిద్దరే. నాకు పేరు రావడం.
గారు వచ్చి బాలరాజ్ సార్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం.
డబ్ల్యూజీ రాజమణి గారు వచ్చి బాలరాజ్ సార్ గారిని, బసవరాజు వచ్చి బాలరాజ్ సార్ గారిని సన్మానించ
అని సన్మానించాలి.
డాక్టర్ సంజయ్ రెడ్డి సార్ గారికి సార్ గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం సార్. సిఐ మేడం గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం సార్. మేడం బాలరాజ్ సార్ గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాం సార్. శంకర్ సార్ గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాం సార్. ముందుగా సిఐ మేడం గారు నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోట సంజయ్ సార్ గారికి సన్మానించాల్సిందిగా కోరుతున్నాం సార్. మొదటగా మా పోలీస్ స్టేషన్ చేసినందుకు మా పోలీస్ స్టేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం సార్.
మేడం ఏయ్ రమేష్.
సార్ తర్వాత నూతనంగా ఈ రోజే విచ్చేసినటువంటి శంకర్ సార్ గారికి సన్మానించాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్ సిఐ మేడం గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం సార్. సిఐ మేడం గారు ఎమ్మెల్యే సార్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం సార్.
కూర్చోవలసిందిగా వేడుకుంటున్నాము. సభకు నమస్సులు. ఈరోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన వీడ్కోలు సభ మా స్టాఫ్ చేశారు, వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నిజంగా ఇలాంటి వీడ్కోలు సభకు ప్రజాప్రతినిధులు రావడం అనేది గర్వకారణం. నా పద్నాలుగు సంవత్సరాల్లో I never seen ఇలాంటి సిచ్యువేషన్ చూడలే. ఇంతకంటే పెద్ద పోలీస్ స్టేషన్ చేసాం, సిటీకి దగ్గరలో చేసాం, కానీ పల్లెటూరి యొక్క సంస్కృతి ఎంత బాగుంటుంది అనేది ఈరోజు అర్థమైంది.
వీడుకోలు సభలో మాట్లాడాలంటే కొద్ది బాధాకరమైనప్పటికీ ఇలాంటి వీడుకోలు సభలు ఏర్పాటు చేయడం వల్ల మనకేం తెలుస్తుందంటే ఒక అధికారి ఎలా పనిచేశాడు ఆ నెమరు వేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. మంచి పనులు ఒకసారి మనం గుర్తించుకున్నట్లయితే ప్రతి అధికారి కానీ కొన్ని మంచి పనులు చేయడం జరుగుతుంది, కొన్ని అనుకోకుండా చెడు పనులు కూడా జరుగుతుంటాయి, అనుకోకుండా మాత్రమే జరుగుతాయి. ఆ మంచి పనులు మనం నెమరు వేసుకున్నట్లయితే వచ్చిన అధికారులం ఏ విధంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. యాక్చువల్లీ బాలరాజు గురించి నాకు తెలిసింది సింధులో బిందు అంతే. నేను వచ్చి కరెక్ట్ వారం రోజులు అవుతుంది. ఆయన రిజల్ట్ ఎట్లా కన్నా బయటపడిందంటే ఇంతమంది అభిమానులు, నిజంగా మీరంతా మా కుటుంబ సభ్యులే, మేము ఇక్కడ ఉన్నంత వరకు మా కుటుంబ సభ్యులే. మీరు ఏ పార్టీ అయినా ఎవరైనా మీరు మా కుటుంబ సభ్యులు. నా జ్యూరిడిక్షన్లో ఎంతమంది ఉంటారో నా కుటుంబ సభ్యులు. మీకేమన్నా అయిందంటే మా ఇంట్లో మా తల్లిదండ్రులకు అయినట్టే, మా అక్క చెల్లెళ్ళకి అయినట్టే, మాకైనట్టు భావించి మాత్రమే అధికారి ఎప్పుడైతే ఆ చైర్ మీద పనిచేస్తాడో అప్పుడే మనస్ఫూర్తిగా పనిచేయడం జరుగుతుంది. ఇలా సేవ చేసే అదృష్టం లక్షల్లో కొంతమందికి వస్తుంది, ప్రజాప్రతినిధులకైనా మాకైనా. ఎక్కడో ఒక అవకాశం, ఊర్లో కొన్ని లక్షల మంది ఉంటే ఒక పోలీస్ ఆఫీసర్ అవుతారు, నియోజకవర్గంలో ఎన్నో వేల మంది ఉంటే ఒక ప్రజాప్రతినిధులు అవుతారు. ఇలాంటి అదృష్టం ఇచ్చిన మా కన్న తల్లిదండ్రులకు ముఖ్యంగా వాళ్ళకు పాదాభినందనాలు. అలాగే బాలరాజుకు ఇంత మంచి గుణము, సౌఖ్యము, మారల్ వాల్యూస్ ఉన్న కొడుకును పుట్టి ఇచ్చి మనకిచ్చినందుకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి, వాళ్ళకి పాదాభివందనాలు. బాలరాజ్, మీరు ఇక్కడ పనిచేసినారు, చాలా బాగా పనిచేసినారు విన్నాను. ప్రభుత్వ ఉద్యోగులు ఎలాగో పుట్టినవాడు గిట్టకి ఎట్లా తప్పదో, నీ సేవలు అక్కడ కూడా అవసరం ఉన్నట్టునే వీళ్ళకి సెట్ చేశావు. ఇక్కడ అందరూ చాలా బాగా అయిపోయారు కాబట్టి మేము ఎక్స్ట్రా పని చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. మంచి ఎస్ఐ పని చేస్తే వెళ్ళిపోతే వచ్చిన వాళ్ళకి రెండు టఫ్ జాబ్స్ ఉంటాయి. ఆయన కంటే మంచిగా పని చేయాలి, అదొక పెద్ద కష్టమే మంచి పేరు తెచ్చుకోవాలంటే. కొద్ది జాబ్ కూడా తగ్గిపోతుంది, ఆయన ఆల్రెడీ సెట్ చేసిపోయాడు కాబట్టి జాబ్ కూడా తగ్గిపోతుంది. I'm very happy. అంత మంచి ఎస్ఐ పోయినందుకు బాధ అయినప్పటికీ మీరు యాక్చువల్లీ మంచి వాళ్ళని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మా సక్సెస్ వెనక ఎవరు ఉంటారు? మీరే ఉంటారు. మీరు మా మాకు సహకరించకపోతే మా సక్సెస్ అంటూ ఏం లేదు. కాబట్టి మీరు అందరూ బాగా సహకరించారని నాకు తెలిసింది. ఇప్పుడు కూడా మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అలాగే కొత్తగా ఇచ్చిన ఎస్ఐ కూడా అంతగా ఎక్స్పీరియన్స్ లేకపోయినా మీరందరూ దయచేసి బాగా సహకరించండి. మీకు వందకు వంద శాతం తెలిసి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని బాధ పెట్టము, చట్టబద్ధంగా పనిచేయడానికే కృషి చేస్తాము. ఇక్కడ ఎవ్వరు ఏ ఉద్దేశంతో రాలేరు, మిమ్మల్ని సేవ చేసుకోవాలని. మేము ఈ పల్లెటూరులో పుట్టాము, ఈ కష్టాల్లో పుట్టి పెరిగిన వాళ్ళమే. మేము బంజారాహిల్స్లో పుట్టిన వాళ్ళం కాదు, లగ్జరీస్గా బతికిన వాళ్ళం కాదు. మీ కష్టాలన్నీ మాకు తెలుసు కాబట్టి మీ కష్టాల్లో, నష్టాల్లో, మీ బాధలో ఖచ్చితంగా పాలు పంచుకుంటాము. ఏ రాత్రి ఫోన్ చేసినా మేము మీకు రెస్పాన్స్ ఇస్తాము. మా వల్ల ఎలాంటి తప్పిదాలు జరగకుండా చేస్తామని సార్ మీకు కూడా మాట ఇస్తూ మా కుటుంబ సభ్యులైన అన్నదమ్ములకు అందరికి కూడా మాట ఇస్తూ, బాలరాజ్ మీరు అక్కడికి వెళ్ళి మంచిగా పనిచేయాలని, ఇంతకంటే మంచి పేరు తెచ్చుకోవాలని, దానికి దేవుడు సహకరించాలని, కాలం సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
ఈరోజు నా ఆత్మీయ వీడుకోలు సమావేశానికి విచ్చేసిన గౌరవ శాసనసభ సభ్యులు, మా సర్కిల్ ఇన్స్పెక్టర్ మేడం గారు, మరియు ఇక్కడికి నూతనంగా పోస్టింగ్ అయి వచ్చేసిన ఎస్ఐ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లే ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నాది ఎస్హెచ్ఓగా ఇది ఫస్ట్ పోస్టింగ్ ఇది. అంతకన్నా ముందు అంతా హైదరాబాద్లో చేసినాను. అక్కడంతా క్రైమ్ డిటెక్షన్, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్గా, సబ్ ఇన్స్పెక్టర్గానే చేసినాను. పబ్లిక్తో అంతా రిలేషన్ ఉండేది కాదు. కానీ ఎవరైతే సొత్తును పోగొట్టుకున్నారో వాళ్ళతోటి బాగా ఎఫెక్షన్ ఉండేది. అంటే వాళ్ళ బాధ ఎంత కష్టపడి కష్టపడి ఒక్కొక్క రూపాయి దాచుకొని ఒకేసారి దొంగెత్తుకొని పోతే ఎంత బాధ ఉండేదో అంత బాధ ఉండేది. అంటే మాటలు తక్కువ కానీ ఒకే ఒక కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోతాడు. దాని తర్వాత పనంతా మేము చేయాల్సింది ఉండే. ఆ కంప్లైంట్ కన్నా పబ్లిక్ కన్నా దొంగలతో ఎక్కువ రిలేషన్ ఉండేది ఆడ. డిటెక్షన్ డిటెక్షన్ చేయడము, జైలు పంపడం అంత ఉండేది. దాని తర్వాత వీడికి ఫస్ట్ పోస్టింగ్ ఎస్హెచ్ ఎస్హెచ్ఓగా పోస్ట్ అయిన తర్వాత వచ్చిన వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అనిపించింది. అరే మనం పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేస్తామా లేదా, చాలా బాధతో వస్తారు, వాళ్ళని సరిగా రిసీవ్ చేసుకుంటామా లేదా అని చెప్పి చాలా ఇబ్బంది పడ్డా. దాని తర్వాత వన్ మంత్ తర్వాత ఇక్కడ పబ్లిక్ ఫస్ట్ నా ఒడిదుడుకులని చూసి కొన్ని లీడర్లు, సార్ ఎట్లాగా సార్ ఇట్లా చేయాలి, ఇట్లా మాట్లాడాలి, రిసీవ్ చేసుకోవాలని చెప్పారు. ఒక విధంగా చెప్పుకోవాలంటే శంకరంపేట ఏ పోలీస్ స్టేషన్ అనేది నా మదర్ పోలీస్ స్టేషన్ లాంటిది. ఫస్ట్ పోలీస్ ఇక్కడే ఓనమాలు నేర్చుకున్నాను నేను. పబ్లిక్ రిలేషన్ ఎట్లుండాలి, ఎట్లా మాట్లాడాలి, బాధతో వస్తారు. కొన్నిసార్లు మనకి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మనం మిస్లీడ్ చేస్తుంటారు. అట్లాంటి ఏం ఒక్క మిస్లీడ్ అనేది కూడా లేదు పోలీస్ స్టేషన్లో. పబ్లిక్ ప్లస్ లీడర్ కూడా ఏదన్నా తప్పిదం జరిగినా కూడా సార్ మా వంది తప్పు జరిగింది, కొంచెం సాయం చేయండి సార్ అని చెప్పి చిన్న చిన్న సాయం కోరుతారు. కానీ పెద్దగా ప్రెజర్ చేసి ఖచ్చితంగా నాకు ఇది చేయాల్సిందే, ఇది చేయకపోతే కలవది అని చెప్పి ప్రెజర్ పెట్టిన ఏ ప్రెజర్ పెట్టినట్టు ఏ రోజు కూడా లేదు. నేను నిజంగా ఒక అదృష్టంగా భా భావిస్తున్నా. ఇక్కడ నాకు మొదటి మొదటిగా ఎస్హెచ్ఓ జాబ్ తీసుకున్న తర్వాత ఇంత మంచి పోలీస్ స్టేషన్, ఇంత మంచి పబ్లిక్, ఇంత మంచి లీడర్ దొరికినందుకు నిజంగా నీ అదృష్టవంతుని, ఆ అదృష్టం నాకు దక్కింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా నేను. అట్లే మా స్టాఫ్, నేను వచ్చిన నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందా అంటే అంటే సరిగా పని చేయట్లేదు. మా సుపీరియర్స్ ఆఫీసర్స్ మనకు పనిని మెజర్ చేస్తారు ఖచ్చితంగా. ఫస్ట్ వన్ టూ మంత్స్లో పర్ఫార్మెన్స్ బాగాలేదు, వరస్ట్ ఉంది అన్న స్టేజ్ నుంచి ఇప్పుడు one of the best S I Medak డిస్టిక్లో అనే దాకా తెచ్చిరంటే దాని వెనక చాలా సాక్రిఫైస్ ఉంది. ప్రతి ఒక్క కానిస్టేబుల్స్, ప్రతి ఒక్క సిబ్బంది, ఈవెన్ నేను నిద్రపోతుంటే నైట్ డ్యూటీ చేసి నిద్రపోయి ఎనిమిది ఏడు ఎనిమిది గంటల దాకా నిద్రపోతుంటే సార్ మేము వచ్చి పని చేస్తుంటే సార్ ఎక్కడ డిస్టర్బ్ అవుతాడు అని చెప్పి అసలు అడుగుల శబ్దం కూడా వినబడకుండా వాళ్ళు నీ రూమ్ నీట్ చేసి బట్టలు పిండేసి నాకు రెడీ చేసిపోయిన బాగా అండ్ అంజమ్మ ఆ ఇద్దరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా నేను. ఇది నిజంగానే ఇప్పుడు ఇంతకుముందు మేడం అన్నట్టు మీరందరూ మా అన్న, తమ్ముళ్ళు, అక్క, చెల్లెళ్ళు, మా కుటుంబ సభ్యులు లెక్కనే భావించి ఉద్యోగం చేసిన నన్ను కూడా అట్లే స్వీకరించి నాకు ఏ ఇబ్బందులు లేకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని మేమున్నాం సార్, ఏం లేదు, ఏదైనా కేసు అయింది, ఏదైనా ఒత్తిడి ఉంది, టాస్క్ పెద్దగా ఉందంటే లేదు సార్ మేమున్నాం సార్ అని చెప్పి ఈవెన్ మెన్తో పాటు ఉమెన్ పీసీలు కూడా రాత్రి పది ఒకటి గంటల వరకు కూడా పనిచేసి నా సక్సెస్లో ప్రతి ఒక్కరూ భాగమయ్యారు. స్టాఫ్తో పాటు నా ఉన్నతాధికారులు ప్లస్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లీడరు, ప్రతి ఒక్కరు పబ్లిక్ అందరూ నా సక్సెస్కి నాకు ఈ పేరు రావడానికి భాగమయ్యారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఇంకో ప్లేస్కి పోవాల్సిందే. మా మేడం అన్నట్టు మీరు అనుకున్నట్టు ఇదే పేరును క్యారీ ఫార్వర్డ్ చేస్తూ అక్కడ కూడా సేవలు అందించి ఉంటానని ఈ అవ అనుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ సభ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
సీఏలకు కానీ ఎస్ఐలకు కానీ చాలా రోజులు పనిచేసే వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా వీడుకోలు సమావేశము నిర్వహించి మంచిగా సాధారణంగా సన్మానించి పంపుతుంటుంది. కాకపోతే ఈ మధ్యన ఎవరు కూడా మరి గత పది సంవత్సరాల నుంచి ఎవరికి కూడా ఏమైనా సన్మానం చేసినట్టు కంటే ఎవరికి కూడా వీడుకోలు సభలు పెట్టలేదు. మళ్ళీ మేమే ఆయన సత్యనారాయణ రాజు డిఎస్పీ గారు ఉన్నప్పుడు మరి వారికి వీడుకోలు సమావేశం ఇచ్చి పంపడం జరిగింది. ఇక తర్వాత పోలీసు ఉద్యోగం అంటే కత్తి మీద సాము చేసినట్టు నిజం చెప్పాలంటే, ఎందుకంటే ఒక బాధ్యత ఉంటుంది వాళ్ళకు సమాజంలో అన్ని విధాల. ఎప్పుడు రిస్క్, ఇప్పుడు డాక్టర్లకు ఏమో ఒక రకంగా రిస్క్ ఉంటుంది, పోలీస్ ఆఫీసర్లకేమో ఇంకొక రకంగా రిస్క్ ఉంటుంది. తర్వాత ఈరోజు రేపు మీరు చూస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు వారి మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు, వారి స్వార్థం గురించి అనుకోండి. కాబట్టి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వారు అందరికీ కూడా న్యాయం చేయవలసిన బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి నిజంగా కత్తి మీద సామే వాళ్ళది వాళ్ళ ఉద్యోగం అని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ పోలీస్ ఆఫీసర్లు ఉంటే చట్టం వాళ్ళ చేతిలో ఉంటుంది, వాళ్ళు ఏదనుకుంటే చేయగలుగుతారు. తప్పుడు కేసులు అంటే తప్పుడు కేసులు బనాయించగలుగుతారు. కానీ నిస్వార్థ నిస్వార్థంగా వారు అన్ని పార్టీలకు అతీతంగా నిజంగా చట్టం లోబడి అన్ని విధాల వారికి ఈ వారి ఉద్యోగ కర్తవ్యం నిర్వహిస్తే అసలు ఎలాంటి సమస్యలు కూడా ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నాం. ఆ పెరుమాళ్ళు గుర్తు కనిపించలేదు నాకు నీ పేరు. అయితే ముఖ్యంగా చాలా సంతోషం, బాలరాజు గారు నాకు బాలరాజు గారు ఉన్నప్పుడు నాకు ఉన్నప్పుడు అప్పుడు నేను ప్రతిపక్షంలో ఉంటే అయినా కూడా ఇప్పుడు ఏ సమస్య చెప్పంగానే ఇమ్మీడియట్గా స్పందిస్తుండే వారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఇక ఆయనకి ఏం ప్రెషర్, బయటికి వెళ్ళి వేరే అధికార పార్టీ నుంచి ఏం ప్రెషర్ ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను చెప్పంగానే ఇది న్యాయం ఉన్నది, వాళ్ళు అన్యాయంగా కేసులు పెడతా ఉన్నారంటే అప్పుడే స్పందించలేదు సార్ నేను చూస్తానని చెప్పేసి అప్పటిదప్పుడే న్యాయం చేసింది. అన్ని కేసులలో ఒక రెండు కేసులలో ఎక్కడైనా ఒత్తిడికి లోనే పొరపాటుగా జరిగితే జరిగి ఉండొచ్చు, తెలియకన్నా తెలుసు, కానీ ఎక్కువ మట్టుకు నైంటీ పర్సెంట్ కేసులలో నిస్వార్థంగా అందరి కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలకు కూడా ఆయన న్యాయం చేసినామని చెప్పేసి చెప్తా ఉన్నాను. శంకర్ గారిని కూడా కోరుకునేది అదే. కొత్తగా నేను ఇంకొకటి నాకు ఈరోజు మేడం నన్ను కలిసినప్పుడు చెప్పిన, అది కొత్తగా సెవెన్ అని కూడా ఈరోజు మనకు సిఐ గారు, కంటికి సిఐ గారు రావడం జరిగింది ఈరోజే. అయితే నాకు ఫస్ట్ ఇంటెలిజెన్స్ ఫస్ట్ నేను గెలిచిన ఒక వారం పది రోజులకి అడిగారు, సార్ మీరు ఎవరినైనా మారుస్తారా, పోలీస్ ఆఫీసర్ ఎట్లున్నారు, ఆర్డీఓ ఎట్లున్నారు మీకు అని అంటే నేను అందరికీ చెప్పిన నో చేంజెస్ అని చెప్పిన, ఎవ్వరు మారవలసిన అవసరం నాకు లేదు, అందరితో నేను పని చేపించుకోగలుగుతా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని నేను వాళ్ళకి పోయి ఎవరైనా సజెస్ట్ చేస్తారా పేర్లు అని, కంటి ఎస్ఐ సస్పెండ్ కావడం జరిగింది. పేర్లు ఎవరైనా సజెస్ట్ చేస్తారంటే కూడా నేను ఎవరి పేరు సజెస్ట్ చేయలేదు. ఆయన్ని నేను మళ్ళీ సార్ నేను మళ్ళీ వస్తాను, నేను రివోక్ చేసుకుంటాను సస్పెన్షన్ అని చెప్పేసి అంటే కూడా సరే ఒక వన్ మంత్ వరకు వెయిట్ చేస్తానని చెప్పిన చాలామంది వచ్చిపోతే కూడా చెప్పాను. కాకపోతే ఐజీ గారు రికమెండ్ చేసి ఒక క్యాండిడేట్ శ్రవణ్ గారిని ఎస్పీ గారు చెప్పి ఐజీ గారు రికమెండ్ చేస్తున్నారు, మీరు మీకు అభ్యంతరం ఏమన్నంటే నాకు ఎవరు వచ్చిన అభ్యంతరం లేదు సార్ రండి అని చెప్పేసి ఈరోజు యారు కూడా కంటిలో కూడా జాయిన్ కావడం జరిగింది. అంటే ఇంకా శంకర్ గారు రిపోర్ట్ చేయలేదు, ఏం సంగతి నేను అని అనుకున్నాను. నేను ఈ విధంగా కలుసుకుంటామని అనుకోలేదు. తమరికి కూడా నేను కోరుకునేది ఏంటంటే పార్టీలకు అతీతంగా న్యాయం, చట్టానికి లోబడి అన్ని విధాలు. నేను చట్టానికి అతీతంగా ఇప్పుడు కూడా నేను చెప్పాను, నేనైతే నాకు అది అలవాటు. మా నాన్నగారు కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉంది, ఆయన కూడా అది ఎక్కువ చాలా అందరూ చెప్తుండ్రు. యాదగిరి రాజు అని డిఎస్పీ ఉంది, ఆయన ఆయన చెప్తుండ్రు నాకు, మీ నాన్నగారు మొత్తం ఐదు సమ నా పీరియడ్ ఆయన చేసిన పీరియడ్లో కేవలం రెండే రెండు సార్లు ఫోన్ చేసిండంట ఆయనకు, అది అవసరమే పడలేదు అట్లా చెప్తుండే, అసలు ఎప్పుడు కూడా ఇంటర్ఫియర్ కాకుండా అని. కానీ గతంలో గత పది సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి మీకు కూడా అక్కడ అనుభవం ఉండొచ్చు, వేరే దగ్గర చేసిన దగ్గర ప్రతి చిన్నదానికి కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుండే. ఇప్పుడు అట్లా పరిస్థితి ఏం లేదు, మీరు కరెక్ట్గా మీ చట్టం లోబడి మీరు అన్నీ చేసుకుంటూ పోండి. ఖచ్చితంగా మా మా సహాయ సహకారాలు మీకు ఉంటాయని చెప్పేసి చెప్తూ welcome. Right, DSP గారికి కూడా స్వాగతం. తమరితో ఫోన్లో మాట్లాడాను కానీ ఇప్పుడు అవసరం పడలేదు, కలవలేదు మనము. Please be seated, your guest.
అయితే ఒక సోదర భావంతో ప్రజలలో మమేకమై పార్టీలకు అతీతంగా అన్ని సమస్యలు కూడా చట్టానికి లోబడి తమరు సేవలు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒకరి దగ్గర పనిచేస్తే ఎంత హ్యాపీ ఉంటుంది అనేది ఇప్పుడు తెలిసింది వన్ టూ డేస్లోనే. సార్, మీ దగ్గర పనిచేసే అవకాశం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సమావేశానికి మీరు పిలువగానే వచ్చినందుకు చాలా సంతోషం. ఇక ముందు మేము చాలా బాగా పనిచేస్తాం, చట్టానికి విరుద్ధంగా ఎట్టి పరిస్థితుల్లో పనిచేయం, చట్టబద్ధంగా పనిచేస్తాం. ఎక్కడైనా ధర్మబద్ధంగా అవసరం ఉంటే ధర్మబద్ధంగా పనిచేస్తాం తప్ప ఏదో ఒత్తిళ్లకు లొంగి మాత్రం పనిచేయమని మాట ఇస్తూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం sir. Thank you very much.
It's not good to talk after. మీరు మాట్లాడితే మాట్లాడడం పద్ధతి కాదు. చీఫ్ గెస్ట్ లాస్ట్ ఉంటారు, ఆయన రెస్పెక్ట్. కానీ నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల నేను లేట్గా రావడం జరిగింది. ఎనీహౌ, ఓకే, ఇంతమంది వచ్చారంటే ఎస్ఐ గారి మీద ఏమాత్రం ప్రేమ ఉందో అనేది అర్థమవుతుంది. ఆ, నాకున్న గుడ్ ఎస్ఐస్లో ఆయన మిస్ అవడం అనేది ఫ- నాకు చాలా బాధాకరం. పాపన్నపేట నాకు దెబ్బ మీద దెబ్బ ఎట్లా పడ్డాయంటే, ఈయన ట్రాన్స్ఫర్ అయ్యాడు ఈ సర్కిల్ నుంచి, ఆ సర్కిల్ నుంచి పాపన్నపేట ఎస్ఐ ట్రాన్స్ఫర్ అయ్యాడు. సో నాకు ఆ లోటును వచ్చే మీరు కొత్తగా వచ్చినట్టు, యా, ఆ లోటుని మీరు పూడ్చగలగాలి. మేము ఆ, ఈ బాలరాజుని మర్చిపోయేటట్టు చేయగలగాలి. అది చేయగలిగితేనే ఆ ఫీల్డ్కి ఒక విలువ ఉంటుంది, మీ- మీకు పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళకి విలువ ఉంటుంది. ఓకే, ఆయనకున్నటువంటి ర్యాపో కానీ, ఆయన మెయింటైన్ చేసిన లా అండ్ ఆర్డర్ కానీ ఏదైనా ఉంటుంది. ఓకే, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ మాట్లాడుంటారు, అన్ని విషయాలు చెప్పుంటారు. ప్రత్యేకించి నేను వచ్చి మళ్ళీ తూర్పున సూర్యుడు వేస్తాడు, ఎడమ పడమర సూర్యుడు అస్తమిస్తాడు, ఈ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని బోర్ పెట్టాల్సిన అవసరం లేదు. వచ్చాను కాబట్టి సభ మీద ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి దానికోసమని మాట్లాడాను. Thank you very much. జై హింద్.